నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా జాతీయ సమైక్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని భైంసా పట్టణంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భైంసా అడిషనల్ ఎస్పీ అవినాష్ కుమార్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక నిర్మల్ బైపాస్ రోడ్డు వద్ద టూకే రన్ను నిర్వహించారు.
Run for unity, run for unity, run for unity.
Run for unity, run for unity, run for unity, run for.
మెల్లగా గర్ల్స్ ప్లీజ్, సార్ వాళ్ళు ముందుకు వెళ్తారు, కొద్దిగా ఆగాలి.
ఈ రోజు థర్టీ ఫస్ట్ అక్టోబర్ రోజున నేషనల్ యూనిటీ డే సెలబ్రేషన్ నడుస్తుంది. దాంట్లో ఆల్ ఓవర్ ఇండియా, మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి డిస్ట్రిక్ట్, పల్లి పోలీస్ ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో యూనిటీ ఫర్ రన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఈ రోజు భైంసా టౌన్లో భైంసా టౌన్ సిఐ ద్వారా ఇక్కడ టూ కిలోమీటర్ రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్రతి కులం, ప్రతి ధర్మం, ప్రతి సెక్షన్స్ నుండి ఈరోజు పార్టిసి పార్టిసిపేషన్ అయింది. దాంట్లో మంచిగా స్ఫూర్తితోని అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇదే స్పిరిట్ ఫ్యూచర్లో కూడా భైంసాలో కనిపిస్తే భైంసా శాంతియుతంగా ఉంటుంది.
ఈరోజు భైంసా పట్టణంలో యూనిటీ రన్ సందర్భంగా ప్రతి వర్గం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టూ కే రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా అందరూ కూడా టూ కే రన్లో పార్టిసిపేట్ చేసి ముగింపు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ టూ కే రన్లో పార్టిసిపేట్ చేసినటువంటి స్టూడెంట్స్కి, పట్టణ ప్రతినిధులకు, పట్టణ ప్రజలకు, యూత్కి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా భైంసా పట్టణంలో ఇదే స్ఫూర్తి కొనసాగిస్తూ భైంసా పట్టణంలో శాంతిని నెలకొల్పాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను.